అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. అశోకుడు డిన్నర్ నైట్ టిఫిన్ చేశాడనమాట. ఏమో ఈరోజు అస్సలు తినలేదు. వాడికి మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం. నంజుకోవడానికి మిరపకాయ బజ్జీలు 4 ఇడ్లీ పెట్టానన్నమాట. ఒక్క ఇడ్లీ మాత్రమే తిన్నాడు, ఒక బజ్జీ తిన్నాడు. ఏమో తినలేదన్నమాట. అంటే రోజులో ఒక్కసారైనా ఆయనకి నాన్ వెజ్ కావాలన్నమాట. నేను ఈ మధ్య నాన్ వెజ్ కొంచెం తగ్గించాను. అయినా ఒక పూట అయితే ఇస్తున్నాను ఏదో ఒకటి కొంచెం. వాడు ఎక్కువ తినేస్తాడు అనుకుంటారండి నేను పెట్టే విధానాన్ని బట్టి, కానీ వాడు ఏం తినడండి అంట అంత. అంటే వాడికి ఎక్కువగా కనిపిస్తే ఆనందం అన్నమాట. దాన్ని మేమిద్దరం తింటాము, ఒక్కొక్కసారి ముగ్గురం కూడా తినేస్తామండి, అలా అన్నమాట. చాలా పెట్టేస్తుందని మాత్రం అనుకోవద్దు. పెట్టడం చూపించడం అయితే ఉంటుంది, కానీ మాకు మామూలుగా నార్మల్గా సర్వసాధారణంగా మేమిద్దరం కలిసి ఒకే గిన్నెలో తింటామండి. వాడు ఒక్కడే తినడనమాట, నేను కూడా తింటే వాడికి ఇష్టం అన్నమాట. వాడు కొంచెం పెట్టాలి, నేను కొంచెం తినాలి. మీకు చూపించేది వాడు తినేదే చూపిస్తాను, కానీ నిజానికి పెట్టిన దాంట్లో 2 భాగాలు నేను తింటే ఒక్క భాగమే వాడు తింటాడండి, వాడికి తినిపిస్తాను. అదే అండి విషయం. ఎక్కువ తినేస్తాడు, ఎక్కువ పెట్టేస్తాను, దురిగేస్తుందని అనుకోవద్దు. వాడికి ఎంత సరిపోతుందో అంత కొద్దిగా కొద్దిగానే తింటాడు, ఏం ఎక్కువ ఏం తినడు. అదండి విషయం. ఓకే, అందరికీ బాయ్ మరి.